ICDS ఆధ్వర్యంలో బాల్య వివాహాలు వద్దు, చదివే ముద్దు అంటూ అంగన్వాడీ టీచర్లతో పాటు సచివాలయ ఉద్యోగస్తులకు ఒకరోజు శిక్షణా తరగతులు ఏర్పాటు. మంత్రాలయం సీడీపీఓ నాగమణి. ఇటు అడిషనల్ డీఎంహెచ్ఓ సత్యవతి కోసిగి మండలంలో బాల్య వివాహాలు ఎక్కువగా జరుగుతున్నాయన్నారు. టీనేజ్లో వివాహాలు జరగడంతో పుట్టే బిడ్డకు, తల్లికి ఆరోగ్య సమస్యలు వస్తాయన్నారు. గురువారం కోసిగి ప్రభుత్వ ఆసుపత్రి నందు హెల్త్ అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క హెల్త్ ఆఫీసర్ గ్రామాల్లో అవేర్నెస్ కల్పించాలన్నారు. బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. సమాజంలో జరుగుతున్న బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని Mantralayam I C D S C D P O Nagamani, M P D O Venkateswarlu, Kosigi medical officer Manoj, Kosigi గ్రామ సర్పంచ్ అయ్యమ్మలు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కోసిగి ఎంపీడీఓ కార్యాలయంలో గురువారం నాడు కిశోరీ వికాసం శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన వారు మాట్లాడుతూ, సమాజంలో బాల్య వివాహాలు అరికట్టడానికి ప్రతి ఒక్కరూ తమ వంతుగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారమని, బాల్య వివాహాలు చేయడం చట్టరీత్యా నేరమని, బాల్య వివాహాల వలన బాలికలు విద్య, రక్షణ, ఆరోగ్యం, అభివృద్ధికి ఆటంకమవడమే కాకుండా వారి కలలను సాకారం చేసే అవకాశాలకు దూరమవుతున్నారని వారన్నారు. గ్రామాలలో చదువులేని కిశోర బాలికల తల్లిదండ్రులను గుర్తించి వారి తల్లిదండ్రులకు బాల్య వివాహాలపై అవగాహన కలిగించి, బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలను వివరించి బాల్య వివాహాలు అరికట్టేందుకు తమ వంతుగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. సమాజంలో బాల్య వివాహాల వల్ల కలిగే నష్టాలపై ప్రతి ఒక్కరికి అవగాహన కలిగించాలని, అలాగే బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రచారం చేయవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. బాల్య వివాహాల వల్ల ఆర్థికంగా నష్టపోవడమే కాకుండా ఆరోగ్యపరంగా కూడా తీవ్రంగా నష్టపోతారన్నారు. ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి తమ వంతుగా బాల్య వివాహాలు అరికట్టేందుకు కృషి చేయాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా శిక్షణా తరగతులకు హాజరైన వారితో ప్రతిజ్ఞ చేయించారు. అలాగే పోస్టర్లను విడుదల చేశారు. అందరం కలిసి బాల్య వివాహరహిత ఆంధ్రప్రదేశ్ కోసం కృషి చేయాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ICDS సూపర్వైజర్లు నాగలక్ష్మి, భాగ్యలక్ష్మీబాయి, కాత్యాయిని, విజయకుమారి, పంచాయతీ కార్యదర్శులు, ఆరోగ్య కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారి రివ్యూ జరిగింది హెల్త్ డిపార్ట్మెంట్ గురించి. దాంట్లో టీనేజ్ ప్రెగ్నెన్సీస్, చైల్డ్ మ్యారేజెస్ వాటి గురించి టాపిక్ వచ్చింది. దాంట్లో ఆదోని డివిజన్లో కోసిగిలో హైయెస్ట్ ఉన్నాయి టీనేజ్ ప్రెగ్నెన్సీస్. అంటే ఇరవై సంవత్సరాలు నిండకుండానే గర్భవతి అవుతున్నారు. దానివల్ల ఆ పిల్ల ఆ అమ్మాయి ఆరోగ్యము పాడైపోతుంది, పుట్టబోయే బిడ్డ కూడా ఆరోగ్యవంతంగా ఉండదు. వీటి గురించి మొదటగా సూపర్వైజర్స్కు, ఏఎన్ఎంస్కు అవగాహన కల్పించి నేను మెడికల్ ఆఫీసర్స్, తర్వాత వాళ్ళు ఇంటర్న్ ప్రజల్లో అవగాహన ప్రతి సచివాలయంలో రెండవ శుక్రవారము విహెచ్ఎస్ఎన్సి అని జరుగుతుంది. దాంట్లో వీళ్ళు అవగాహన కల్పించాలి తల్లిదండ్రులకు, అలాగే వచ్చే గర్భవతులకు, వాళ్లకు. దానికోసం వీళ్ళకు ఒకసారి మీటింగ్ పెట్టి అవేర్నెస్ కల్పించాలని వచ్చాం. Satyavathi, deputy deputy.
మా పాప పెళ్లి చేయాలి ఆ పాప అడిగే అయిపోతుంది భవిష్యత్తు. అట్లా కాకుండా పూర్తిగా ఇరవై ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు అంటే ఆ పాపకు సంబంధించిన ఎడ్యుకేషన్ కూడా డిగ్రీ లెవెల్లోనో లేకపోతే ఒక జాబ్ పరంగానో ఏదైనా కానీ స్థిరపడతారు. అట్లా స్థిరపడకుండా ఉండడానికి మన తల్లిదండ్రులనే మనం వాళ్ళను అన్యాయం చేస్తున్నాం. కారణం ఏమిటంటే ఆల్రెడీ మనకు బాధ్యత ఏమంటే ఆడపిల్లలు చెప్పినా వెళ్ళిపోవాలి, ఆ వెళ్ళిపోతే మనకి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఎంత తొందరగా పెళ్లి చేసేసి అంత మేలనే ఉద్దేశంతో ఈ తల్లిదండ్రులు చేసేది తప్పు ఏమంటే ఆ పాప చదువునే కానీ ఆ పాప గోల్ కానీ ఏదైనా లక్ష్యం ఉంటుంది, అవన్నీ ఏం అనుకునేది లే, తొందరగా పెళ్లి చేయాలి.
నేర్పిస్తున్నాము. ప్రతి ఒక్కరు కాలేజీలో కానీ కిషోరీలు అంటే మొత్తం ఎక్కడైనా కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనేది పిల్లల్లో అవేర్నెస్ అయితే కల్పించాలి. తర్వాత చైల్డ్ మ్యారేజ్ మనకి ఎక్కువగా జరగకుండా మన ఎక్కడ కానీ అవేర్నెస్ అయితే ఖచ్చితంగా కలిగించాలి.